నెలలు నిండకుండా పుట్టిన 900 గ్రాముల ప్రీ మెచ్యూర్ బేబీకి విజయవంతంగా డెలివరీ చేశారు పాలకొండలోని విజయ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి సిబ్బంది. రేగిడి ఆముదాల వలస మండలానికి చెందిన లక్ష్మి అనే 7వ నెల గర్భిణి వేరే హాస్పిటల్లో చెకప్ అనంతరం కడుపులోని బేబీని అబార్షన్ చేయాలని, లేదంటే తల్లికి బిడ్డకి ప్రాణాపాయమని చెప్పడంతో విజయ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. అయితే తల్లి బిడ్డలను పరీక్షించి ఆపరేషన్ చేయడం ద్వారా బిడ్డను తల్లిని కూడా కాపాడొచ్చని గైనకాలజిస్ట్ చరిష్మా తెలపడంతో అత్యంత అరుదైన ప్రీమెచ్యూర్ బేబీకి జన్మనివ్వడం జరిగింది. పీడియాట్రిక్ డాక్టర్ సంపత్ కుమార్ ఆధ్వర్యంలో పుట్టిన బిడ్డకు ఎటువంటి హాని జరగకుండా జాగ్రత్తగా కాపాడి నేడు డిశ్చార్జ్ చేసినట్లు హాస్పిటల్ యాజమాన్యం తెలిపారు. సాధారణ ప్రజలకు కార్పొరేట్ వైద్యం అందించాలనే లక్ష్యంతో విజయ ఆసుపత్రి నెలకొల్పామని, అందులో భాగంగా ఖర్చుతో కూడుకున్న వైద్య సేవలకు నోచుకోలేని ఎంతో మందికి ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత వైద్యం అందిస్తున్నామని హాస్పిటల్ ఎండీ దూబా పద్మావతి తెలిపారు. అందులో భాగంగానే అరుదైన బేబీకి జన్మనిచ్చిన లక్ష్మి మరియు బిడ్డ ఆరోగ్యంగా ఉన్నారని, నేడు డిశ్చార్జ్ అయ్యి బిడ్డతో ఆనందంగా ఇంటికి వెళ్తున్నారని పద్మావతి తెలిపారు.
ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి, శ్రీ విజయ హాస్పిటల్ పనిచేస్తున్నటువంటి డాక్టర్లకి, వైద్య సిబ్బందికి అందరికీ శ్రీ విజయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తరపున నమస్కారాలు. శ్రీ విజయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పాలకొండ పట్టణ ప్రాంతంలో పెట్టడానికి ముఖ్య కారణం, ఇక్కడ గిరిజన ప్రాంతంలో మారుమూల ప్రాంతంలోని సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందరికీ అందించాలనే ఏకైక ఉద్దేశంతో మాత్రమే ఇక్కడ శ్రీ విజయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మించడమైంది. శ్రీ విజయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో gynaec, ortho, general medicine, paediatrics, dialysis, urology, ENT సేవలు, సూపర్ స్పెషాలిటీ సేవలు అందరూ సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ సక్సెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం pre term baby. Pre term baby అంటే తక్కువ నెలలు పూర్తి కాకుండా తక్కువ బరువుతో పుట్టినటువంటి పిల్లల్ని మన డాక్టర్ సంపత్ కుమార్ గారి ఆధ్వర్యంలోని 900 గ్రాములు పుట్టినటువంటి బేబీని సంపూర్ణ ఆరోగ్యంతో ఈ రోజు డిశ్చార్జ్ చేయడం వలన ఈ సక్సెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు బేబీ సంపూర్ణ ఆరోగ్యంతో ఉండటం పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. శ్రీ విజయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యులు, వైద్య సిబ్బంది అందరూ దీనిలో భాగస్వాములు అయినందుకు చాలా సంతోషిస్తున్నాం. శ్రీ విజయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఏకైక ఉద్దేశం ఇక్కడ కార్పొరేట్ లెవెల్లో ట్రీట్మెంట్ అందించడం మాత్రమే శ్రీ విజయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఏకైక ఉద్దేశం. అదే ఈ ప్రీటర్మ్ బేబీ వైజాగ్, విజయవాడ, హైదరాబాద్ సిటీస్ లో ట్రీట్మెంట్ చేయించుకోవడానికి లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ట్రీట్మెంట్ చేయించాల్సిన అవసరం. శ్రీ విజయలో మాత్రం ఆరోగ్యశ్రీ ద్వారా ఫ్రీగా చేయటం జరుగుతుంది.
దీనికి
లక్ష్మి గారు మంగళపేట నుంచి వచ్చారు మన హాస్పిటల్ కి. 7వ నెల గర్భిణీతోటి. బయట చాలా చోట్ల చూపించుకున్నారు. బేబీ రక్త సరఫరా అది సరిగ్గా లేదు, వెంటనే అబార్షన్ చేయాలి అని చెప్పారు. వాళ్ళు మన దగ్గర కనుక్కొని మనల్ని ఆశ్రయించారు. మన ఇక్కడ ఆవిడని అడ్మిట్ చేసుకొని బేబీ చిన్నగా ఉండడంతో రక్త సరఫరా సరిగ్గా లేకపోవడంతో డెలివరీ చేయాల్సి వస్తుందని చెప్పి, కానీ బేబీ ఊపిరితిత్తులు అవి ఎదగడానికి, బ్రెయిన్ ఎదగడానికి కూడా ఇంజక్షన్లు పెట్టుకుని 2 రోజులు అప్పుడు డెలివరీ చేయడం జరిగింది. మన దగ్గర ఎన్ఐసి ఫెసిలిటీస్ అంతా బాగుండడం వల్ల మన పీడియాట్రిషియన్ గారితో అంతా మాట్లాడి అన్ని ఓకే అనుకున్న తర్వాత బేబీకి అన్ని ఇంజెక్షన్స్ ఇచ్చి 2 రోజులు ఉంచి ట్రీట్మెంట్ అంతా వెళ్ళి బేబీ బాగుంది అనుకున్నప్పుడు మళ్ళీ ఆపరేషన్ చేయడం జరిగింది. బేబీని డెలివరీ చేసి మన NICలో పెట్టాము. నెల రోజులు ఉంచుకొని ఇప్పుడు బేబీ బాగున్న తర్వాత తల్లికి ఇవ్వడం జరిగింది. మదర్ ఇక్కడికి వచ్చినప్పుడు 30 వారాలు గర్భిణీ అండి. 7వ నెల పూర్తవు వచ్చింది అప్పటికే. కానీ చాలా బేబీకి రక్త సరఫరా లేకపోవడం వల్ల 7వ నెల గర్భిణీ కన్నా కూడా ఇంకా తక్కువగా ఉంది బరువు. 900 గ్రాములే ఉంది మన స్కాన్ లోని. రక్త సరఫరా కూడా బాగా తగ్గిపోయింది బేబీకి. దానివల్ల వెంటనే డెలివరీ చేయాల్సి వచ్చింది, ఖచ్చితంగా చేయాల్సి వచ్చింది. కానీ బేబీకి ఆ నెలల్లో డెలివరీ చేయడం వల్ల బ్రెయిన్ అది ఎదిగి ఉండదు, ఊపిరితిత్తులు కూడా ఎదిగి ఉండవు. అప్పుడు వెంటనే చేసేసి ఉంటే రెండు కూడా ఇబ్బంది వచ్చేది మనకి. అందుకని ముందు మనకు ఆ రెండు ఇంపార్టెంట్ కాబట్టి ఆ రెండింటిని కాపాడుకోవడం కోసం మన ఇంజక్షన్లు 2 రోజులు పెట్టుకుని అప్పుడు డెలివరీ చేయడం జరిగింది. బేబీ ఇప్పుడు పుట్టిన తర్వాత ఆ రెండు కూడా ఇబ్బంది లేకుండా బాగానే ఇంప్రూవ్ అయ్యాయి. బేబీ మనకు ఆరోగ్యంగానే ఉంది. ఇప్పుడు బరువు అది కూడా బాగానే ఉంది. ఇప్పుడు ప్రెసెంట్ బేబీ కండిషన్ గురించి మన పీడియాట్రిషియన్ గారు చెప్తారండి. ఐసీయూలో నెల రోజులు పెట్టి పీడియాట్రిషియన్ గారు చూసుకున్నారు. సో
చిన్న మీడియా వాళ్ళందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Sampath Kumar, paediatrician, DNB paediatrics. Already madam చెప్పినలాగా మన బేబీ అంటే 7 నెలలు పూర్తి అయ్యి ఒక 2 వారాలు జరిగి ఇక్కడ వచ్చారండి. 30 వారంలో వచ్చారు. వచ్చినప్పుడు బేబీకి బ్లడ్ లెవెల్ కూడా తక్కువ ఉండడంలో వెంటనే డెలివరీ చేయాల్సి వచ్చింది. మేడం సపోర్ట్ 2 రోజులు ఉంచి బిడ్డ ఎదుగుదల కోసం ఇంజెక్షన్స్ అన్ని పెట్టి డెలివరీ చేశారు. మనం డెలివరీ చేసినప్పుడు బేబీకి కొంచెం వెంటిలేటర్ పెట్టాల్సి వచ్చింది. ఆయాసం ఉండడం వల్ల, బరువు చాలా తక్కువ ఉండడం, 900 గ్రాములని బేబీ పుట్టిందండి. సరేనా? సో వెంటిలేటర్ పెట్టి నెక్స్ట్ బేబీకి ఊపిరితిత్తు విచ్చుకోవాలి మెడిసిన్, తర్వాత వెంటనే ఆహారం ఇవ్వలేదు కాబట్టి ఇంజెక్షన్ ద్వారా ఆహారం పంపించి అన్ని మనం చేసామండి. నెక్స్ట్ ఇప్పుడు వెయిట్ పెరగడానికి బేబీకి ఫస్ట్ డైజెషన్ సరిగా డెవలప్ అవ్వాలండి. సో అందువల్ల పొట్టోబ్బరం రావడం, వామిటింగ్ ఉండడం, అదని ఫస్ట్ 15 రోజులు మనం ఫేస్ చేసామండి. ఆ 15 రోజుకి మనం సూది ద్వారంగా మనకి ఆహారం న్యూట్రిషన్ అనేది పంపించి మనం అప్పటి వరకు వెయిట్ తీసుకుని వచ్చాం. ఇప్పుడు లాస్ట్ 15 రోజుల నుంచి ఫస్ట్ గొడ్డ ద్వారంగా పాలు ఇచ్చాము. కొంచెం కొంచెంగా పెంచుకొని పెంచుకొని వచ్చి ఇప్పుడు 15 ml తాగుతున్నారండి. పుట్టిన వెయిట్ మనకి నిన్న అటెండ్ చేశారు కాబట్టి ఈ రోజు మదర్తో హ్యాపీగా పంపిస్తున్నాం. ఈ రోజు ట్యూబ్ కూడా అవసరం లేకుండా నేరుగా పాలడతో పాలు తాగుతున్నారండి బేబీ. ఇంకా ఒక వారం తర్వాత మదర్ దగ్గర కూడా మనం డైరెక్ట్గా ట్రై చేయొచ్చు బరువు వచ్చినాక.
బేబీ ఇప్పుడు ప్రమాదంగా ఉన్నారండి. మన బ్రెయిన్, ఊపిరితిత్తు, గుండె, పేగులు అన్ని నార్మల్ గా ఉంది కాబట్టి మదర్ సైడ్ పంపిస్తున్నాం. అవునండి, మన ఇక్కడ పాలకొండ మన సరౌండింగ్ ఇదే ఫస్ట్ టైం అండి. మనకి కేజీకి తక్కువ పుట్టిన పిల్లలు ఇక్కడ చూడడం అండ్ ఇలా పంపేయడం మనకి ఫస్ట్. ఆల్రెడీ అవుట్ సైడ్ మన బేబీకి, సో ఆల్రెడీ అవుట్ సైడ్ మన బేబీకి అంటే అబార్షన్ చేసేయండి అని చెప్పి మనకు వచ్చారు. మన ఇక్కడ పాజిటివ్ కౌన్సిలింగ్ చేసి మన మేడం అంటే ఫుల్ సపోర్ట్తో మన గైనకాలజిస్ట్, మన పేరెంట్స్ కూడా మన నమ్మి ఇక్కడ ఉన్నారండి. సో 1 మంత్ మనకి ఫ్రీగా ఎన్టీఆర్ కింద ఆల్రెడీ ఆ ట్రీట్మెంట్ చేసి ఇప్పుడు పంపిస్తున్నాం మనం.
అందరికీ నమస్కారం. మాది మంగళపేట గ్రామం, రేగిడి ఆమదాలవలస మండలం. మేము ఇక్కడికి వచ్చే ముందు వేరే హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడికి వెళ్ళాక బేబీ కండిషన్ బాగాలేదు, అబార్షన్ చేసేయాలని చెప్పారు. ఈ హాస్పిటల్కి కాల్ చేస్తే మేడం గారేమో అంతా బాగానే ఉంది అని చెప్పి 2 రోజులు ట్రీట్మెంట్ ఇచ్చారు. తర్వాత ఆరోగ్యశ్రీ ద్వారా బేబీకి ఆపరేషన్ చేసి తీశారు. బేబీ కండిషన్ కొంచెం ఇబ్బందిలో ఉండడం వల్ల ఎన్ఐసిలో పెట్టారు. తర్వాత బేబీ అంత బాగానే ఉంది, డాక్టర్లు కూడా హెల్ప్ చేశారు. డిశ్చార్జ్ ఇచ్చారు బాబుకి ఈ రోజు.
నెల రోజులు.
నెల రోజులు ఎన్ఐసిలో పెట్టారు. బేబీ కండిషన్ అంతా బాగానే ఉంది. ఈ రోజు మదర్ సైడ్ ఇచ్చారు. డిశ్చార్జ్ కూడా ఇస్తానని చెప్పారు. ఫస్ట్ కా.
సార్ అందరికీ నమస్కారం. అది మంగళపేట గ్రామం. మాకు 7 నెలల్లో కొంచెం ప్రాబ్లం అవడం వల్ల రాజం హాస్పిటల్కి వెళ్ళాము. ఒకటి కండిషన్ బాగాలేదు, ఆపరేషన్ చేయాల్సి అన్నారు. అలాగే విజయ హాస్పిటల్కి ఫోన్ చేసాము మేము. ఫోన్ చేయడం వల్ల మేడం గారు ఇక్కడ రమ్మన్నారు. వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ ద్వారా మా బేబీకి ఆపరేషన్ చేశారు. కొంచెం తక్కువ వెయిట్తో పుట్టడం వెంటిలేటర్ మీద పెట్టారు. పెట్టడం నెల రోజులు పెట్టి ఉంచాము. కొంచెం బేబీ కండిషన్ బాగానే ఉంది. ప్రస్తుతానికి అయితే బాబు తల్లి బాగానే ఉన్నారు. ఆరోగ్యంగా పంపిస్తాను ఇంటికి.